ఈ నెల ఇరవైవ తేదీ వరకు మార్గదర్శి చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్పై కఠిన చర్యలు తీసుకోబోమని తెలంగాణ హైకోర్టుకు ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సంస్థ చైర్మన్ రామోజీరావు, ఎండీ సిహెచ్ శైలజపైన చర్యలు తీసుకోబోమని తెలిపింది. ఏపీ ప్రభుత్వ హామీని రికార్డు చేసిన తెలంగాణ హైకోర్టు కేసు విచారణను ఇరవైవ తేదీకి వాయిదా వేసింది. ఏపీలో ఈ నెల పదిన నమోదైన కేసుల దర్యాప్తు పేరుతో కఠిన చర్యలు తీసుకోకుండా హైదరాబాద్లోని మార్గదర్శి కార్యాలయంలో సోదాలు, అరెస్టులు వంటివి చేయకుండా ఆదేశాలివ్వాలంటూ Margadarsi chit fund private limited చేసిన లంచ్ మోషన్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ పిటిషన్పై జస్టిస్ బి విజయసేన్ రెడ్డి సోమవారం విచారణ జరిపారు. విచారణ చేపట్టే ముందు కోర్టు పరిధిని పరిశీలించాల్సి ఉందని, అందువల్ల వారం రోజుల పాటు ఎలాంటి చర్యలు తీసుకోబోమని హామీ ఇస్తారా, లేదంటే ఉత్తర్వులు జారీ చేయమంటారా అని ఏపీ న్యాయవాదిని ప్రశ్నించారు. దీనిపై ప్రభుత్వ వివరణ తీసుకున్న ఏపీ ప్రభుత్వ న్యాయవాది ఎలాంటి చర్యలు తీసుకోబోమని హామీ ఇచ్చారు. దాన్ని నమోదు చేసిన న్యాయమూర్తి విచారణను వాయిదా వేశారు. పిటిషనర్ల తరపున వాదనలు వినిపించిన న్యాయవాది ఎంవి దుర్గాప్రసాద్ గతంలో మార్గదర్శిలో సోదాలు నిర్వహించకుండా తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఆ ఉత్తర్వులకు వ్యతిరేకంగా క్రిమినల్ కేసుల ద్వారా పరిధిని సృష్టించుకున్నారని వివరించారు. కోర్టు ఉత్తర్వుల్ని అమలు చేసేలా ఆదేశించాలని కోరుతున్నామన్నారు. దురుద్దేశాలతో క్రిమినల్ కేసుల ద్వారా ఇందులో సంస్థ చైర్మన్ను, ఎండీలను ఇరికించాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు. తెలంగాణలో ఉన్న కార్యాలయంలో జోక్యం చేసుకునే పరిధి ఏపీకి లేదన్నారు. చిట్ ఫండ్ చట్ట ప్రకారం లోపాలున్నట్లు గుర్తిస్తే నోటీసిచ్చి వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఏపీ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఈ దశలో జోక్యం చేసుకున్న న్యాయమూర్తి ఈ కోర్టు పరిధి ఏంటని ప్రశ్నించారు. తెలంగాణలో ఉన్న కార్పొరేట్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, అధికరణ రెండు వందల ఇరవై ఆరు రెండు కింద ఈ కోర్టుకు పరిధి ఉందని తెలిపారు. గతంలో ఇక్కడ తనిఖీలకు ప్రయత్నించిందని, దాన్ని సవాలు చేస్తూ తాము పిటిషన్ వేస్తే ఇప్పటిదాకా కౌంటరు దాఖలు చేయలేదని గుర్తు చేశారు. ఎలాంటి చిన్న ఆరోపణ లేకుండా అరవై ఏళ్లుగా మార్గదర్శి వ్యాపారం చేస్తోందని న్యాయవాది తెలిపారు. పదహారు వందల తొంభై తొమ్మిది కోట్లు నెట్ రిజర్వ్ ఫండ్ పెట్టామని, దీనికి పది రెట్లకు అంటే పదహారు వేల తొమ్మిది వందల తొంభై కోట్ల వరకు చిట్ గ్రూపులు నిర్వహించవచ్చని చెప్పారు. అయితే కంపెనీ ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల వ్యాపారం మాత్రమే నిర్వహిస్తోందన్నారు. కంపెనీలో వచ్చిన లాభాలను, కమిషన్లను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడుతున్నామని, చందాదారుల సొమ్ము కాదని తెలిపారు. అలాంటప్పుడు అక్రమాలు జరిగాయని ఎలా చెబుతారన్నారు. చిట్ ఫండ్ చట్టం ప్రకారం వారికి ఎలాంటి కారణాలు దొరక్క క్రిమినల్ కేసులతో కార్పొరేట్ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ చైర్మన్, ఎండీలను ఉద్దేశపూర్వకంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఆరోపణలన్నీ హైదరాబాద్ కార్పొరేట్ కార్యాలయానికి చెందినవని, బ్రాంచ్లకు సంబంధం లేకపోయినా పరిధి సృష్టించుకోవడానికి బ్రాంచ్లపై కేసు నమోదు చేశారన్నారు. అక్కడ బ్రాంచ్లపై కేసులు నమోదు చేయటం ద్వారా ఇక్కడ కార్పొరేట్ కార్యాలయం పరిధిలో జోక్యం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారన్నారు. ఒక ప్రైవేటు చార్టర్డ్ అకౌంటెంట్ నివేదిక ఆధారంగా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఇన్స్పెక్టర్ జనరల్ ఫిర్యాదు ఇవ్వటం ఆశ్చర్యంగా ఉందన్నారు.
తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన సమాచారాన్ని ప్రైవేటు చార్టర్డ్ అకౌంటెంట్కు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ప్రైవేటు చార్టర్డ్ అకౌంటెంట్కు అలా తనిఖీ చేసే అధికారం లేదన్నారు. దీనిపై ఏపీ హైకోర్టును ఎందుకు ఆశ్రయించరాదని న్యాయమూర్తి అడగ్గా తెలంగాణ కార్పొరేట్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నందునే ఈ కోర్టును ఆశ్రయించామని న్యాయవాది చెప్పారు. ఏపీ హైకోర్టుకు సోమవారం వరకు సెలవు ఉండడంతో శుక్రవారం కేసులు నమోదు చేసి ఏపీలో బ్రాంచ్ మేనేజర్లను అరెస్టు చేశారన్నారు. అంతేకాకుండా కార్పొరేట్ వ్యవహారాలు, చైర్మన్, ఎండీలపై ఆరోపణలు చేస్తున్నారన్నారు. నాలుగు రాష్ట్రాల్లోని శాఖల లెక్కలను కార్పొరేట్ కంపెనీ పర్యవేక్షిస్తుందన్నారు. చిట్ఫండ్ చట్ట ప్రకారం అన్ని కాంపౌండబుల్, నాన్ కాంపౌండబుల్, బెయిలబుల్ నేరాలేనని తెలిపారు. అందువల్ల ఐపీసీ వర్తించకపోయినా ఆ సెక్షన్లను వర్తింపజేసి కార్పొరేట్ కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవాలని చూస్తున్నారన్నారు. అనంతరం ఏపీ ప్రభుత్వం తరపు వాదనలు వినిపించిన న్యాయవాది గోవిందరెడ్డి ఈ పిటిషన్పై విచారించే పరిధి ఈ కోర్టుకు లేదంటూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన పలు తీర్పుల్ని ప్రస్తావించారు. తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయని, ప్రాథమికంగా కేసు ఉందని, కావాలంటే కేసును కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేసుకోవచ్చన్నారు. తెలంగాణ రాష్ట్ర పరిధిలో వారి హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లలేదన్నారు. ఏపీ, తెలంగాణ హైకోర్టులు నియంత్రిస్తూ రెండు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినప్పుడు మీరు కేసు ఎలా నమోదు చేస్తారని ఏపీ తరపు న్యాయవాదిని న్యాయమూర్తి ప్రశ్నించారు. దీనిపై సందేహాలుంటే హైకోర్టు నుంచి స్పష్టత పొందవచ్చుగా అని అడిగారు. ఆ ఉత్తర్వుల్ని అమలు చేయలేదనిపిస్తే వారినే కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసుకోమని చెప్పొచ్చని ఏపీ ప్రభుత్వ న్యాయవాది చెప్పారు. వాదనలు విన్న న్యాయమూర్తి పిటిషనర్లపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోబోమన్న ఏపీ ప్రభుత్వ న్యాయవాది హామీని రికార్డ్ చేస్తూ విచారణను వాయిదా వేశారు.